శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాదృశం. శ్రీ వేద ధార్మిక సేవ సమితి ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలు ఎన్నో అద్భుతంగా జరుగుతున్నవి. క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ విశ్వావసునామ సంవత్సరం స్వాగతం పలుకుతున్నాం. క్రోధినామ సంవత్సరం పేరు భయం కొల్పేది అయినా ప్రపంచమంతా అద్భుతంగా కొనియాడేటట్టుగా 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ రికార్డు స్థాయిలో పొందింది. అది చాలా ఆశ్చర్యం. ఎలాంటి అవరోధాలు కలగకుండా కార్యక్రమం జరగడం మనకు చాలా సంతోషకరమైనది. అలాగే విశ్వావసులో కూడా నిరంతరం భగవన్నామ స్మరణతోనే మనమంతా సేవ చేస్తూ భగవన్నామాన్ని స్మరణ చేస్తూ ఉందాం. వేద ధార్మిక సేవా సంస్థ వారు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని మేము 108 వేదాంత ప్రవర్తకులు మరింగంటి కులశేఖరాచార్య స్వామి వారు భాగవత సప్తాహాన్ని ఈరోజు మేము చివరి రోజుగా రుక్మిణి కళ్యాణం ఇవన్నీ కూడా శ్రవణం చేయడం మా యొక్క భాగ్యం. వారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ. మళ్ళీ విశ్వావసునామ సంవత్సరం నుండి పరాభవనామ సంవత్సరం వరకు సంవత్సర దీక్ష ఒకటి పెట్టుకున్నాం. అది నిన్ననే చిన్నజీయర్ స్వామి వారి ఆచార్య కటాక్షం లభించింది. అంటే ప్రతి శుక్రవారం భృగువారే శతం ధీమాన్ పఠేత్ వత్సర మాతృకం అంటూ మనకు లక్ష్మీ అష్టోత్తరంలో ఫలశ్రుతులు చెప్తారు. అలా శుక్రవారం రోజున 100 సార్లు మనం పారాయణం చేయాలి. ఇక్కడ ఉంటే అక్కడ పారాయణం కొనసాగిస్తాం. ఆ విధంగా ఒక 10 ఆవుతులు కాగానే లఘు ఆరాధన. ఆ విధంగా ప్రతిరోజు ప్రతి శుక్రవారం కూడా ఈ లక్ష్మీ అష్టోత్తరాన్ని సంవత్సర కాలం పాటు చేయాలని ఒక సంకల్పం. అది మన చిన్నజీయర్ స్వామి వారు కూడా అనుగ్రహం లభించింది. అది రేపు ఉగాది మొదటి శుక్రవారం 4వ తేదీ అవుతుంది. 4వ తేదీ నాడు మన విజయలక్ష్మి అమ్మవారి సన్నిధిలోనే ప్రారంభం చేసుకుంటాం. ఎవరైనా రాగలిగిన వాళ్ళు అక్కడికి వచ్చేసి మా కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు. జై శ్రీమన్నారాయణ.